మీరు గుడికి ఎప్పుడు వెళ్తూ ఉంటారు కదా, అయితే గుడిలో ఇప్పుడు నేను చెప్పిన వస్తువులు అనేది రహస్యంగా దానం చేస్తే మీకు అదృష్టం కలిసి వస్తుంది. మీరు అనుకున్న కోరికలు వారం రోజుల్లో నెరవేరుతాయి. అవేంటో చూద్దాం.
శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన phone number nine one triple seven five triple four nine.
మొదటిది ఆసనం. సో అంటే కూర్చునే పీట లాంటిది ఎవరైనా ఆలయంలో రహస్యంగా మీరు ఎవరికైనా దానం చేస్తే శుభ ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా అక్కడున్న అర్చకులకి లేదంటే అక్కడున్న బ్రాహ్మణులకి ఎవరికైనా దానం చేస్తే పుణ్య ఫలాలు ఉంటాయి. జపం చేసుకుంటారు దీనిపైన కాబట్టి మీకు ఇంకా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. మీరు అనుకున్న కోరికలైతే నెరవేరే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే పూజా సామాగ్రి లాంటివి కూడా మీరు ఎవరికైనా రహస్యంగా దానం చేయాలి. బృహస్పతి గ్రహానికి ఇవి బలోపేతం చేస్తాయి కాబట్టి పెళ్లికి సంబంధించిన అడ్డంకులు ఉన్నా కూడా, మీకు ఏదైనా తీరని కోరిక, నెరవేరని కోరిక ఏదైనా ఉన్నా కూడా అది కూడా నెరవేరుతుంది అని పండితులు చెప్తూ ఉన్నారు. అలాగే రాగి చెంబు కూడా శివుడికి రాగి చెంబుతో అభిషేకం చేస్తూ ఉంటారు కాబట్టి శివాలయంలో రాగి చెంబును ఎవరైనా రహస్యంగా దానం చేస్తే కోరిన కోరికలు నెరవేరుతాయి, ఆనందం, శ్రేయస్సు కూడా లభిస్తాయి. మీరు దానం చేసిన వ్యక్తికి తప్ప ఎవరికి కూడా తెలియకూడదు, గుర్తుపెట్టుకోండి. అలా చేస్తేనే మీకు ఫలితం అనేది సంపూర్ణంగా వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే దీపాలు వెలిగించడానికి అగ్గి పుల్లలు కూడా అక్కడ వచ్చే భక్తులకు ఎవరికైనా మీరు అగ్గి పెట్టె లాంటివి దానం చేస్తే చాలా మంచిది. దీపాలు కానీ అగరబత్తులు లాంటివి వెలిగించడానికి ఉపయోగిస్తారు కాబట్టి వాళ్ళు చేసిన పూజా ఫలితం అనేది మీకు వచ్చే అవకాశం ఉంటుంది. దీనివల్ల అయితే మీకు పెళ్లి కాని వాళ్ళకి పెళ్ళయ్యే అవకాశం ఉంటుంది. శనివారం రోజుల్లో మీరు చేస్తే ఇంకా మంచి ఫలితం ఉంటుంది. ఇక నెయ్యి కూడా ఎవరైనా దానం చేస్తే పూజా హారతి కోసం ఇలా నెయ్యిని దానం చేయటం వల్ల మీకు అద్భుతంగా ఉంటుంది. గురువారం కానీ ఆదివారాల్లో దానం చేస్తే మీరు అనుకున్న కోరికలు నెరవేరుతాయి. సో ఇప్పుడు నేను చెప్పిన ఈ వస్తువులు అనేది రహస్యంగా దానం చేస్తేనే మీరు అనుకున్న కోరికలు అనేది నెరవేరుతాయి అని పురాణాల్లో చెప్పబడింది. కాబట్టి తప్పకుండా ఇది పాటించండి. ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి.